దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం, ఆరోగ్యం సుఖ సంపద, ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతి నమోస్తుతే. గురుర్జ్యోతి నమోస్తుతే. గురుర్జ్యోతి నమోస్తుతే.
భారత్ మాతాకి.
Thank you, sir. I invite the Board of Trustee Chairman.
Mataram Vande Mataram Sujalam Suphalam Malayaj Sheetalam Sashyashamalam Mataram Vande Mataram Suhasini Sumadhurabhashini Sukhadam Varadam Mataram Koti Koti Kanda Kala Kala Ninada Karale Koti Koti Bhujai Namami Tarini Ripudalavarini Mataram Tumi Vidya Tumi Dharma Tumi Vidhi Tumi Marma Bahute Tumi Ma Shakti Hridaye Tumi Ma Bhakti Tomar Pratima Gadi Mandire Mandire Vande Mataram Kamala Kamala Dala Viharini Vani Vidyadayini Namami Namami Kamala Kamala Atula Sujala Suphala Mataram Vande Mataram Shyamalam Saralam Susmitam Bhushitam Janani Bharani Mataram Vande Mataram Vande Mataram. Bharat Mata ki.
Shravanti Reddy, take this pledge in the service and honor of Mother India that I will primarily use Indian made products in my daily life and choose indigenous alternatives over imported goods. I will give priority to artisans to promote local industries. I will motivate youth and children to adopt Swadeshi and convey its importance to the next generation. I will use Indian language, environmentally conscious, use Swadeshi and eco-friendly products and give priority to the country's tourist sites. Thank you. Bharat Mata Ki.
రైతులు మిగతా కూడా మనం ముందుకు తీసుకెళ్దామని ప్రతిజ్ఞ చేశాం. ఈ 150 సంవత్సరాల వందే మాతర కార్యక్రమం ఈ జిల్లాలో గౌరవ పార్లమెంట్ సభ్యులు గారి నాయకత్వంలో గౌరవ ఎమ్మెల్యే గారు మిగతా వాళ్ళందరూ కూడా ఇది ప్రారంభించినందుకు ఆర్బీఐ సొసైటీ వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు చేసి ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుందని తెలియజేస్తున్నాను.
ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాను. 1975 నవంబర్ 7వ తారీఖు నాడు బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగిన సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వందే అంటే వందనము, మాతరం అంటే అమ్మ, భరత్ మాతాకు వందనం అనే కార్యక్రమం తెలియజేస్తూ మరి ఈ యొక్క గేయాన్ని మన స్వతంత్ర పోరాట యుద్ధంలో స్ఫూర్తితో జాతీయ ఐక్యతతో మరి ముందుకెళ్ళటానికి ఎంతో సహకరించిందని కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా దాదాపుగా మాతాకి భారత్ మాతాకి వందే వందే వందే.
వందే మాతరం నేషనల్ సాంగ్ 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున ఒక పండగ వాతావరణంలాగా భారత ప్రభుత్వం సెలబ్రేట్ చేయాలా అన్న నిర్ణయాన్ని అందరం స్వాగతిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ 150th anniversary programme RBVRR స్కూల్లో చేసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా వందేమాతరం గేయం పాడడం జరిగింది. వందేమాతరం యొక్క హిస్టరీ రచయిత బంకిం చందర్ చటర్జీ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఫస్ట్ టైం పాడటం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో, ఆ తర్వాత ఒక పబ్లిక్ మూమెంట్గా ఈ నేషనల్ సాంగ్ ఎమర్జ్ అవ్వటం, బ్రిటిష్ రూల్కి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటంలో ఒక ఉత్సాహం నింపిన గేయంగా వందేమాతరం మిగిలిపోయింది. ఆ రకంగా 1950లో మన పార్లమెంటు కూడా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, సబ్జెక్ట్ టు కరెక్షన్ ఇయర్, ఆయన అడాప్ట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఇవాళటికి 18వ లోక్సభలో కూడా ప్రతి సెషన్లో మేము వందేమాతరం పాడడం జరుగుతూ ఉంది. So the history of Vande Mataram, 150 సంవత్సరాల హిస్టరీని ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఇవాళ సెలబ్రేట్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. Is a memory of our homage to our independent movement independent fighters.
26 వరకు, 26 వరకు, 26 వరకు.
So ఈ ఏదైతే ఈ సెలబ్రేషన్స్ 26 నవంబర్ దాకా జరుగుతూ ఉంటాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ శ్రేణులు అందరూ కూడా వివిధ పాఠశాలల్లో ఈ programme next 20 days celebrate చేయడం జరుగుతుంది.
ఉద్యమంలో భారత సమరయోధులకు, స్వతంత్ర సమరయోధులకు ఒక ప్రేరణగా నిలిచి ఈ దేశంని ఒక ఐక్యతగా ఉద్యమం ముందుకెళ్లాలని స్వతంత్ర సంగ్రామంలో ప్రేరణ నిలిచిన ఈ వందేమాతరం గీతం దేశాన్ని ఉర్రూతలూగించింది, స్వతంత్ర సమరయోధులకు ప్రేరణగా నిలిచింది. దానివల్లనే వేలాది మంది యువకులు వందేమాతరం అనుకుంటా గీతాలతో దేశమంతా స్వతంత్ర సమరానికి ఊపిరిలూదారు. దాన్ని 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇది ఘనంగా జరుపుకోవడం అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ముఖ్యంగా ఈ మధ్యన దేశంలో పెల్లుబికుతున్న ఒక పెడధోరణుల వల్ల కొన్ని మతాలు మా మతానికి వ్యతిరేకం అంటున్నాయి ఈ వందే మాతర గీతం. వందే మాతరం అంటే వందనం తల్లికి. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ఈ దేశం తల్లి లాంటిది కాబట్టి తల్లికి వందనం చెప్పడం తప్పులేదు. కొందరు మతస్థులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి, అష్ఫాఖుల్లా ఖాన్ స్వతంత్ర సమరయోధుడు, ఉరిపెట్టేటప్పుడు కూడా వందే మాతరం అనే ఉరితాడు ముద్దాడాడు తప్ప ఈ దేశంని మతాల మధ్యన విభజించలేదు. కాబట్టి మిగతా సోదరులు కూడా ఇది గమనించి ఈ దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించిన వందే మాతరం గీతాన్ని ఈ జాతి మొత్తం నిరంతరంగా స్మరించుకోవాలి. దాన్ని గుండెల్లో పెట్టుకుని వందే మాతరం స్ఫూర్తితోని దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.